మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
నేషనల్ మీడియాలో అంతా కూడా చంద్రబాబు నాయుడు బాబు అంటారు, ఆయన బయటకు వచ్చేస్తున్నాడని చెప్పి ఒకవేళ అవిశ్వాసం పెడితే వీళ్ళు వ్యతిరేకంగా ఓటేస్తారని ఇలాగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీన్ని హ్యాండ్ అఫీషియల్గా వాళ్ళు సోషల్ మీడియాలో అయితే ఖండించారు. కానీ అలాగే లోకేష్ ఒక వాళ్ళ మంత్రులతోటి అలాగే ఎంపీలతోటి మీటింగ్ కూడా రహస్యంగా పెట్టుకున్నాడని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఇలాగా చేస్తున్నాడు అన్నట్టుగా, యాక్టివ్ అవుతున్నాడు అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. నిజంగా ఇది జరిగే పనైనా? ఇది ఇందులో నిజం ఎంత సార్ అసలు?
యా, మనకి దీపక్ శర్మాను లేకపోతే మిశ్రా అనుకుంటా, అలాంటి ఛానళ్ళు చాలా ఉన్నాయి హిందీలో, యూట్యూబ్ ఛానల్ ప్రధానంగా. యూట్యూబ్ ఛానల్లో కానీ అవి వెరీ వెరీ స్ట్రాంగ్ అనమాట. అంటే మోడీ ఓడిపోవడానికి యూట్యూబ్ ఛానళ్ళు కూడా బాగా పనిచేస్తాయని the economist లాంటి వెస్ట్రన్ మ్యాగజైన్స్ కూడా లాస్ట్ 2024 ఎన్నికల తర్వాత అనలైజ్ చేశాయన్నమాట. అంటే ధృవరాటి లాంటి ఛానల్స్ కానీ వీళ్ళందరూ కూడా విపరీతంగా మోడీకి యాంటీగా ప్రచారం చేయడం వల్లనే మోడీకి అంటే బీజేపీకి 240లో ఆగిపోవడానికి కారణం యూట్యూబ్ ఛానల్. అలాంటి యూట్యూబ్ ఛానల్ ముఖ్యంగా మోడీకి యాంటీగా ప్రచారం చేసే యూట్యూబ్ ఛానళ్ళు ఇవాళ ఒక వార్తని ప్రధానంగా ఫోకస్ చేస్తున్నాయి. అదేంటంటే ఎన్డీఏకి నాయుడు బాబు గుడ్ బై చెప్పబోతున్నాడు. లోకేష్ ఆధ్వర్యంలో 16 మంది ఎంపీలతో భేటీ జరిగింది. ఈ భేటీ సారాంశం ఏంటంటే ఎన్డీఏ మీద అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉంది, దీని వెనుక ఇండియా కూటమి కూడా ఉంది అనేది చెప్తున్నారు. దీనికి నేపథ్యం ఏంటంటే మొన్న ఒక బిల్లు ప్రవేశపెట్టారు బీజేపీ వాళ్ళు. ఆ బిల్లు ఏంటంటే ముఖ్యమంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ ఏదైనా ఒక 5 సంవత్సరాల కంటే శిక్ష పడే కేసులో జైలుకి కానీ వెళ్తే 30 రోజులు జైల్లో ఉంటే 31వ రోజు ఆటోమేటిక్గా అతని పదవి ఊడిపోతుంది అనేది ఆ బిల్లు సారాంశం. ఈ బిల్లుని కేవలం చంద్రబాబు కోసమే తెచ్చారని చెప్పి ఇటు ఉద్ధవ్ థాకరే శివసేన వర్గం సంజయ్ రౌత్ కానీ, ఇటు కాంగ్రెస్ నేషనల్ సెక్రటరీ అల్కా లాంబా కానీ, కేసీ వేణుగోపాల్ కానీ, అట్లాగే లాలూ ప్రసాద్ సంబంధించిన పార్టీ ఎల్జేడి తేజస్వి యాదవ్ కానీ, వీళ్ళందరూ కూడా క్లియర్ గా చెప్పింది ఏంటంటే ఇది చంద్రబాబు కోసమే తెచ్చారు, చంద్రబాబుని బ్లాక్ మెయిల్ చేయడం కోసమే ఈ బిల్లు తీసుకొచ్చారు అనేది చెప్తున్నారు. ఎందుకు అనేది వాళ్ళు విశ్లేషిస్తున్నారంటే నాయుడు బాబు ఎందుకు ఎన్డీఏ నుంచి బయటకు వస్తారు అనే దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ మధ్య కాలంలో చంద్రబాబు ఎన్డీఏ ప్రభుత్వం మీద ప్రెజర్ పెంచాడు. ఎందుకంటే అమరావతి ఫండ్స్ కావాలని, అట్లాగే పోలవరం డ్యాము నిర్మాణాన్ని వేగవంతం చేయాలని, అట్లాగే విభజన హామీ చట్టంలో ఉన్న విభజన చట్టం పునర్విభజన, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఉండే హామీలను నెరవేర్చాలని చంద్రబాబు చాలా గట్టి పట్టుబడుతున్నాడు. ఎందుకంటే చంద్రబాబు నెక్స్ట్ ఎన్నికలకు పోవాలంటే జగన్ని ఒక్కనే విమర్శిస్తే సరిపోదు, తాను నిరూపించుకోవాలి. ఈ 5 ఏళ్లలో నేను అమరావతిని ఈ స్థాయిలో అభివృద్ధి చేశాను, పోలవరాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చాను, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టానికి సంబంధించిన హామీల్లో ఈ హామీల్ని నెరవేర్చాను అనేది చెప్పుకోవాల్సిన అవసరం చంద్రబాబుకు ఉంది. దానికి కేంద్రం సపోర్ట్ కావాలి మనం. అది కావాలంటే కేంద్రం ఫండ్స్ ఇవ్వాలి. ఇప్పటి వరకు కేంద్రం బీహార్కి ఇచ్చిన దాంట్లో సగం కూడా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వట్లేదు. సో చంద్రబాబు ప్రెజర్ చేస్తున్నాడు. రెండవది, పొలిటికల్ గా చంద్రబాబు జగన్ని అరెస్ట్ చేసి జగన్ని బలహీనపరచాలనేది ఆయనకున్న రాజకీయ వ్యూహం. ఎందుకంటే 2029లో లోకేష్ ని సీఎం క్యాండిడేట్ గా అనౌన్స్ చేసి ఎన్నికలకు వెళ్ళాలనేది చంద్రబాబు ప్లాన్. తాను యాక్టివ్ గా ఉన్నప్పుడే లోకేష్ ని సీఎం గా ఎస్టాబ్లిష్ చేస్తే ప్రజల్లో లోకేష్ నాయకుడిగా గుర్తింపబడిపోతాడు. సో అప్పటి నుంచి లోకేష్ తన సీఎం గా పరిపాలించగలుగుతాడు అనేది ఉంది. అదంతా చేయాలంటే జగన్ స్ట్రాంగ్ గా ఉండకూడదు. జగన్ కూడా 40% ఓట్ బ్యాంక్ ఉంది, జగన్ రాజకీయాల్లో నిష్ణాతుడు, జగన్ కు మోడీ సపోర్ట్ ఉంది. సో అందువల్ల జగన్ వీకెండ్ చేయాలంటే కూడా మళ్ళీ మోడీ అనుమతి కావాలి. మోడీ అనుమతి లేకుండా జగన్ ని ఒకవేళ అరెస్ట్ చేసినా 4 రోజులు మళ్ళీ జగన్ బయటకు వస్తాడు, జగన్ సింపతి పెరుగుతుంది, దానివల్ల జగన్కి నష్టం లేదు, చంద్రబాబుకి నష్టం. అందుకని జగన్ని కన్విక్షన్ చేసి జగన్కి శిక్ష పడేట్టుగా చేసి జైల్లో పెట్టేయగలిగితే అప్పుడు జగన్కి సింపతి కూడా రాదు, అవినీతి కేసులో శిక్ష పడిందని చెప్పి. ఆల్రెడీ 12 ఏళ్ళుగా జగన్ బెయిల్ మీద ఉన్నాడు. సిబిఐ 11 ఛార్జ్ షీట్లు, ఈడీ 9 ఛార్జ్ షీట్లు వేసింది ఆల్రెడీ. సో ఆ కేసులో అక్రమాస్తుల కేసు అంటారు, డిస్ప్రపోర్షనేట్ అసెట్ కేసు అంటారు. ఆ కేసులో కానీ జగన్కి శిక్ష పడి కన్విక్షన్ పడిందంటే, 2 ఏళ్ళకి పైన పడిందంటే అతను రాజకీయాల్లో అనామకుడు అయిపోతాడు. ఇంకా జగన్ తరఫున బయట పార్టీని కూడా నడిపే పరిస్థితి లేదు అనేది చంద్రబాబుకు ఉంది. దీనికి కూడా మోడీ అనుమతి కావాలి, మోడీని ప్రెజర్ చేస్తున్నాడు. ఇది ఒక యాంగిల్. అయితే ఇక్కడ చంద్రబాబుని తన కంట్రోల్లో పెట్టుకోవడానికి ఈ బిల్లు తెచ్చాడు అనేది ఒక వాదన. అట్లాగే జగన్ కూడా ఈ మధ్యకాలంలో చంద్రబాబు రాహుల్ మధ్య హాట్ లైన్ లో సంబంధాలు ఉన్నాయి త్రూ రేవంత్ రెడ్డి అనేది ప్రకటించారు. దీన్ని కూడా నేషనల్ హిందీ మీడియా కోట్ చేస్తుంది. జగన్ చెప్పిన దాన్ని కూడా బలంగా కోట్ చేస్తుంది అనమాట. జగన్ కూడా తన మాటల్ని నేషనల్ మీడియాలో ప్రచారం చేయడం కోసం ఢిల్లీలో ఒక సమాచార కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ గురుమూర్తి ఎంపీ, తిరుపతి ఎంపీ గురుమూర్తి ఆధ్వర్యంలో ఆ సెంటర్ బలంగానే ఇప్పుడు మొదలైందనమాట. సో ఇదొకటి. అంటే బీహార్లో ఈసారి ఎన్డీఏ ఓడిపోయే ప్రమాదం ఉందని హైదరాబాద్ బేస్డ్ ఒక సంస్థ మొన్ననే ఒక వారం ముందే ఒక ప్రకటించింది, ఎన్డీఏ ఈసారి బీహార్లో ఎన్నికల్లో ఓడిపోతుందని. సో ఈ ఓడిపోయినాక బలహీన పడతారు కాబట్టి అప్పుడు చంద్రబాబు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు 16 మంది ఎంపీలు ఉన్నారు. అవిశ్వాస తీర్మానం పెట్టాలంటే లోక్సభ రూల్ నెంబర్ 198 ప్రకారం 50 మంది ఎంపీలు ఉండాలి. 50 అంటే 34 మంది ఇంకా కావాలి. ఈ 34 మంది ఇండియా కూటమి నుంచి చంద్రబాబు సపోర్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇండియా కూటమి రెడీగా ఉంది. బీజేపీ కానీ వీక్ అయితే వాళ్ళు రంగంలో దిగుతారు, వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్డీఏకి 293 బలం ఉంది, అక్కడ ఎన్డీఏకి కావాల్సింది 272. సో బీజేపీ తర్వాత అతిపెద్ద పార్టీ తెలుగుదేశమే, 16 ఉన్నాయి. దాని తర్వాత జేడీయూ నితీష్ వర్గం, దానికి 12 ఉన్నాయి. తర్వాత శివసేన షిండే వర్గానికి 7 ఉన్నాయి, ఎల్జేపీకి 5 ఉన్నాయి, జనసేనకి 2, ఆర్ఎల్డీకి 2, జేడిఎస్కి 2 ఉన్నాయి. జేడిఎస్ అంటే కర్ణాటక కుమారస్వామిది, దేవేగౌడది. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నితీష్ గారిని విత్డ్రా చేసుకుంటే ఇబ్బందులు ఎదుర్కొనే 28 మంది ఎంపీలు తగ్గిపోతారు కాబట్టి 293లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాకపోతే అప్పుడు జగన్ లాంటి వాళ్ళని పెట్టుకొని ట్రై చేస్తారు, కానీ ఏదేమైనా కష్టమవుతుంది. అందుకని చంద్రబాబు ఇలా పోకూడదంటే చంద్రబాబుని ప్రెజర్ చేయడం కోసం ఈ చట్టం తీసుకొస్తున్నారని చెప్తున్నారు. అలాగే చంద్రబాబు కొన్ని బీజేపీ పాలసీలను కూడా వ్యతిరేకిస్తున్నాడు. వక్ఫ్ బిల్లు కావచ్చు, ముస్లింలకి యాంటీగా ఒక బిల్లు ఉంది, దాంట్లో కొన్ని కండిషన్లు పెట్టడం అవన్నీ కూడా చంద్రబాబు చేశాడు. అట్లాగే బీహార్లో 65 లక్షల ఓటర్లను తీసేసే ఎస్ఐఆర్ అనే కార్యక్రమం పెట్టారు, దాని మీద కూడా చంద్రబాబు వ్యతిరేకత తెలియజేస్తున్నాడు. సో రాహుల్ గాంధీ ఓట్ చోర్ అని మోడీని తీవ్రంగా విమర్శిస్తూ దేశవ్యాప్తంగా ఆయన ప్రచారం చేసి బీహార్లో యాత్ర చేస్తున్నా కూడా చంద్రబాబు దాన్ని ఖండించట్లేదు. సో ఈ నేపథ్యంలో ఏంటంటే ఒక పక్క జగన్తో ఫ్రెండ్షిప్ మొదలైంది. జగన్కి వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో జగన్ని సపోర్ట్ అడిగారు. ఇటుపక్క బీఆర్ఎస్ అడగలేదు కానీ జగన్ మాత్రం అడిగారు. అట్లాగే నిన్న అవినాష్ రెడ్డి బర్త్డే కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం మనం చూసాము. సో అంటే నితిన్ గడ్కరీ స్పెషల్ గా ఆయనకి ఒక మామూలు ప్రతిపక్ష ఎంపీకి నితిన్ గడ్కరీ లాంటి ఒక బిజీ మంత్రి శుభాకాంక్షలు చెప్పడం కూడా సంచలనంగా మారింది. ఈ నేపథ్యం అంతా పెట్టుకొని నేషనల్ మీడియా నాయుడు బాబు ఎన్డీఏ నుంచి బయటికి రాబోతున్నాడని ప్రచారం చేస్తున్నారు.
అవును.
దీన్ని తెలుగుదేశం అఫీషియల్ హ్యాండిల్ ఖండించింది. కానీ ఇదైతే నేషనల్ మీడియాలో జరుగుతుంది అనమాట. అంటే రాజకీయాల్లో ఏమన్నా జరగచ్చు. 2018లో కూడా ఎవరు ఊహించినప్పుడు 2018 మార్చి 16న ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఇలాగే అవిశ్వాస తీర్మానాన్ని లోక్సభలో చంద్రబాబు ప్రవేశపెట్టాడు. అప్పుడంటే బీజేపీకి సొంత బలం బలంగా ఉంది కాబట్టి నిలబడింది. ఇవాళ అవిశ్వాస తీర్మానం పెట్టినా కూడా బీజేపీ రేపు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందుకనే బీజేపీ బిల్లు తీసుకొచ్చి చంద్రబాబును అరెస్ట్ చేసి లోపలేసి పవన్ కళ్యాణ్ ఏమన్నా డ్రామా చేయాలని ఆలోచిస్తుందా? అందుకనే పవన్ కళ్యాణ్ అర్జెంటుగా సేనతో సేన అనే ఒక కార్యక్రమం తీసుకున్నాడా అన్న చర్చ కూడా ఇప్పుడు నేషనల్ మీడియాలో
Thank you sir.